రోహిత్ శర్మ బతిమలాడినప్పటికీ, జైషా కోరినప్పటికీ rahul dravid టీమిండియా కోచ్గా కొనసాగడానికి ఒప్పుకోలేదు. తన పదవీకాలం ముగిసిన తర్వాత ద్రావిడ్కు భారీగా ఆఫర్లొచ్చాయి. అయితే వాటిని వద్దనుకున్నాడు. కొన్ని IPL జట్ల యాజమాన్యాలు అతనికి బ్లాంక్ చెక్కులు పంపించాయి. అయితే వాటిని అతడు తిరస్కరించాడు. అయితే ప్రస్తుతం rahul dravid IPLలోని rajasthan royals జట్టు కోచ్గా బాధ్యతలు స్వీకరించనున్నాడు. రాహుల్ ద్రావిడ్కు రాజస్థాన్ జట్టుతో సుదీర్ఘ అనుబంధం ఉంది. 2012-13 కాలంలో 2 సంవత్సరాల పాటు అతడు రాజస్థాన్ జట్టుకు సారథిగా వ్యవహరించాడు. ఆటగాడిగా క్రికెట్కు వీడ్కోలు పలికిన తర్వాత 2 సంవత్సరాల పాటు రాజస్థాన్ జట్టుకు శిక్షకుడిగా వ్యవహరించాడు. మళ్లీ ఇన్ని సంవత్సరాలకు అతడు రాజస్థాన్ జట్టుతో తన ప్రయాణాన్ని కొనసాగించబోతున్నాడు. భారత జట్టు శిక్షకుడిగా rahul dravid తనదైన ముద్ర వేశాడు. rahul dravid పదవీకాలం ముగిసిన తర్వాత మెంటర్ లేదా కోచ్గా కొనసాగడానికి చాలా జట్లు సిద్ధపడ్డాయి. కానీ ద్రావిడ్ ఆఫర్లను వద్దనుకున్నాడు. ఎందుకంటే rahul dravid కష్టకాలంలో ఉన్నప్పుడు రాజస్థాన్ జట్టు యాజమాన్యం అతనిపై నమ్మకం ఉంచింది. అతన్ని జట్టులోకి తీసుకుంది. దానికి కృతజ్ఞతగా మళ్లీ ఆ జట్టుకు సేవలందించేందుకు rahul dravid శిక్షకుడిగా మారాడు. 2013లో స్పాట్ ఫిక్సింగ్ కుంభకోణంలో కొంతమంది రాజస్థాన్ ఆటగాళ్లు జీవితకాలం నిషేధానికి గురయ్యారు. అయినప్పటికీ rahul dravid తన జట్టును ధైర్యంగా ముందుకు నడిపించాడు.